హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Shalini's Harivillu. ఈరోజు వీడియోలో గుల్ల మైసూర్ పాక్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. నేను మా నేటివ్ ప్లేస్కి వచ్చానండి. చిన్న గెట్ టుగెదర్ ఉంది, అందుకోసం వచ్చాను. మా మాస్టర్ చేత చేయించిన ఈ గుల్ల మైసూర్ పాక్ రెసిపీని మీతో షేర్ చేస్తాను. ఈయన చేసే స్వీట్లలో నాకు అత్యంత ఇష్టమైన రెసిపీ వచ్చేసి పొరలుగా ఉండే ఈ మైసూర్ పాకు. కమ్మనైన రుచితో పర్ఫెక్ట్గా రావాలంటే పక్కా ఈ కొలతలతో ట్రై చేయాల్సిందే అండి. ఇలా మైసూర్ పాక్ని చేసి పెట్టి చూడండి, డెఫినెట్గా ఇంట్లో చేశారంటే ఎవ్వరూ నమ్మరు, స్వీట్ షాప్ నుంచి తెచ్చారనుకుంటారు. టెక్స్చర్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఈ స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. మరి ఈ గుల్ల మైసూర్ పాక్ని టేస్టీగా ఎమ్మీగా ఎలా చేసుకోవచ్చో ట్రిక్స్ అండ్ టిప్స్తో చూసేయండి. మరి ముందుగా ఒక కేజీ శనగపిండిని ఇట్లా జల్లించి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకోవాలి.
రెండు సేర్లు చక్కెర, దానికి ఒక సేరు శనగపిండి. రెండు సేర్లు చక్కెరకి వాటర్ మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. చక్కెర మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. స్లోగా పోసుకుంటే అర్థమవుతుంది, అంటే నీళ్ళు ఎన్ని పడుతున్నాయా ఏమనేసి.
రెండు కేజీల చక్కెరకి ఓవరాల్గా వన్ లీటర్ వాటర్ పడుతుంది.
ఈ మాత్రం పోసుకుంటే సరిపోతుంది. రెండు కిలోల నూనె ఇలా వేరే బాంట్లో పోసుకొని వేడి చేసుకోవాలి. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు.
దీనికి ఆల్టర్నేట్గా ఒక కప్పు ఆయిల్కి ఒక కప్పు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వన్ అండ్ హాఫ్ కప్పు ఆయిల్కి హాఫ్ కప్పు గీని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి.
రెండు
ఈ ఆయిల్ అయితేనే టేస్ట్ వైజ్ డామినేట్ చేయకుండా ఉంటుంది. ఈ పంచదార అంతా బాగా కరిగేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కరగపెట్టండి. ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ పంచదారను పూర్తిగా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. బాగా మంచిగా కరిగిపోయి తీగపాకం రావాలి.
పాకం అంటే తెగిపోయేటట్టుగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది.
ఇలా తీగపాకం వచ్చాక మనం రెడీ చేసుకున్న శనగపిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలవడానికి కనీసం ఐదు నిమిషాలు టైం పడుతుంది. ఈ పాకంతో శనగపిండి కలిసేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇది కలిసేలోపు మనం పక్కన పెట్టిన నూనె కూడా మరిగిపోతుంది. సో రెండు ప్యారలల్గా చేసుకోవాలి స్టవ్ మీద. చూడండి, ఇక్కడ శనగపిండి అన్నది ఉడుకు పట్టింది కదా. ఇలా ఉడుకు పట్టిన తర్వాత మనం కాగపెడుతున్న నూనెని ఒక్కొక్క గరిటె కింద ఈ శనగపిండితో వేసుకొని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ని వేసిన తర్వాత ఈ శనగపిండి ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ గరిటె వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ శనగపిండి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి నూనెను వేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అన్నది కంప్లీట్గా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుందండి, మీరు పెట్టుకునే మంటను బట్టి. సో ఆల్మోస్ట్ మనం తీసుకున్న నూనె అంతా కూడా చివరికి వచ్చేసరికి ఇక్కడ మైసూర్ పాక్ కూడా రెడీ అయిపోతుంది.
ఆయిల్ కంప్లీట్గా అవ్వాల్సిన పని లేదు, ఒక్కొక్కసారి ముందే అయిపోతుందండి, అది మీరు గమనించుకోవాలి. అందరూ చేసే మిస్టేక్ ఇక్కడే అండి. ఇంకా ఆయిల్ అవ్వలేదు కదా, మైసూర్ పాక్ రెడీ అవ్వలేదని తిప్పుతూ ఉంటారన్నమాట. ఇంకా ఎక్స్ట్రాగా వేసి తిప్పుతూ ఉంటే కనుక అక్కడ హార్డ్ అయిపోతుంది, ఇక్కడ కన్సిస్టెన్సీ తిక్కుగా ఉంటుంది. చూడండి ప్యాన్ నుంచి ఎంత బాగా సపరేట్ అయిపోతుందో. ఇదొక్కటి గమనించుకుంటే చాలండి. లాస్ట్లో మిగిలిన ఆయిల్ అనేది వేసేసి అస్సలు కలపకుండా మనం గ్రీజ్ చేసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్నాక పిండినంతా నీట్గా లెవెల్గా సర్దేసుకుందాం. దీనిపైన స్మూత్నెస్ రావడానికి కొంచెం గీనైతే అప్లై చేస్తున్నానండి. టేస్ట్ వైజ్, ఫ్లేవర్ వైజ్ కూడా చాలా బాగుంటుంది కదా. మరీ ప్రెస్ చేయొద్దు, ఎక్కువగా ప్రెస్ చేస్తే గుల్లగా రాదండి. మూడు నిమిషాలు అలా వదిలేశాక కొంచెం గట్టి పడిపోతుంది. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. గట్టి పడిన తర్వాత కట్ చేయలేం కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే డీప్గా లోపల వరకు ఘాట్లు పెట్టుకోండి. ఐదు నిమిషాలు చల్లారాక డీమోల్డ్ చేసుకొని లైట్గా టచ్ చేస్తే సపరేట్ అయిపోతాయండి. వేడి మీద కట్ చేస్తే పీకో వస్తుంది కాబట్టి ఇలా కొంచెం చల్లారాక కట్ చేస్తున్నాను. ఇప్పుడు డీమోల్డ్ చేసుకుందాం. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చెడిపోకుండా ఉండడం కోసం ఎవ్రీ స్మాల్ టిప్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈ టిప్స్ని ఫాలో అవుతూ ఈ కొలతలతో చేస్తే కనుక మైసూర్ పాక్ మా మాస్టర్ ఎలా చేశారో మీరు అలానే ఇంట్లో చేసేయొచ్చు. పైన కింద ఎల్లో షేడ్గా, మిడిల్లో బ్రౌన్ షేడ్లో అచ్చం స్వీట్ షాప్ లుక్ అయితే వచ్చేసిందండి. మీకు విరిచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం shalinisharivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.